మీరెందుకు వచ్చారా?
మున్సిపల్ కార్మికులు నాలుగు నెలల వేతనాలు వెంటనే.
నాలుగు నెలల వేతనాలు అందరికి రాలేదా? నాలుగు నెలలు ఎప్పటి నుంచి రాలేదు?
September, October, November, December.
September నుంచి. చెక్ చేసుకోనా? చెక్ చేసుకోనా? సెప్టెంబర్
వెనకరా.
చెక్ చేసుకోనా?
అంటే ఇక్కడున్న వాళ్ళలో ఇక్కడున్న వాళ్ళలో కొంతమంది ఆఫీస్ స్టాఫ్ కొంతమందికి సెప్టెంబర్
అంటే పడినాయి కదా కొందరికి, కొంత కొందరికి పడ్డాయి కదా. ఇప్పుడు నేను అడగటంలో తప్పు అయితే లేదు కదా.
రెండు నెలల బ్యాలెన్స్ వాళ్ళకి వాళ్ళకి రెండు నెలల బ్యాలెన్స్.
నేను అడగ నాకు తెలియదు కదా, కొందరికి పడ్డాయి కొందరికి పడలా, నాకు తెలియదు ఎవరు ఏంటనేది. నేను అడగటంలో అయితే తప్పులేదు, నేను చెప్పింది కూడా కరెక్టే, వెరిఫై చేస్తానన్నా. ఓకే, నేను కరెక్ట్గానే చెప్పానా? ఎందుకంటే నేను యాక్చువల్లీ ఇప్పుడు వేరే పని మీద పోతా ఉండి మీరు చేస్తున్నారని విన్నా. నా వెంకటగిరి ప్రజలుగా వర్కర్స్ ఇది తర్వాత అందరు ప్రజలు, ఎందుకంటే నాకు తెలిసి మున్సిపాలిటీ కాకముందర అంతా మీరు పుర ప్రజలే కదా, తర్వాత వర్కర్లు అయ్యారు, అంతేనా? ఇది ఇది స్టార్ట్ చేసిందే నేదురుమల్లి రాజకృష్ణ టైంలో. అందుకని ఆ టైంలోనే నాకు తెలిసి సీనియర్స్ అందరికీ ఉద్యోగాలు వచ్చింది. అందరం కలిసిమెలిసి ఉండాలా, తప్పులు జరిగినప్పుడు సరి చేయాలి. జీతాలు జనరల్ గా ఆన్ the dot ప్రతి నెల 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 టైంకి ఇస్తున్నారంటే కొన్ని నెలలు డిలే ఉంటాయి, అది ఇది సహజం. కానీ మీరు చెప్పేది కూడా కరెక్ట్ గా ఉండాలని నేను ఒకటి రెండు సార్లు అడిగాను. కొందరికి వచ్చింది, కొందరికి రాలా. సంతోషం, ఒప్పుకున్నారు. మీకోసం మనకు రావాల్సిన డబ్బు రావటం లేదని చెప్పేసి ఆపెట్టున్నారు. మీకు జీతాలకు వచ్చే డబ్బు మీరు అడగనక్కర్లా, జీతం కోసమే కదా ఇదంతా. అంత లాగి అన్నీ అవసరం లేదు, ధర్నా చేస్తూ ఉంటారు. నేనే మీకు చెప్తా ముందరే, ఎందుకంటే ఇక్కడికి వస్తున్నానని కాదు, నేను జనరల్ గానే కనుక్కున్నా. కొందరికి వచ్చింది, కొందరికి కొంచెం వెనకబడింది. మీకు గుర్తుందా, నేను ఇక్కడ మీటింగ్ లో చెప్పిన ముందర ప్రయారిటీ మీద వీళ్ళకి ఇవ్వాలా అని. ఆ ప్రయారిటీ మీద ఒక సెక్షన్కి ముందర వచ్చింది, నేను చెప్పిన మాట మీదే. రెండోది, నీకు డబ్బులు రావాలా, మన డబ్బులు ఇవ్వకపోతే నేనే తిరుపతి పోయి మాట్లాడి రిలీజ్ చేసేట్టు చేశాం. వచ్చిన తర్వాత పండగ ముందరే, పండగ టైం కల్లా చేరాలని చెప్పి పండగ ముందరే వస్తే అది ఎవరు తప్పు, డేట్ తప్పు పెట్టారు, దానివల్ల డిలే అయింది. అయినా నేను అక్కడ తాగల, అది వన్ మంత్ శాలరీ. ఈ డిఫరెన్స్ ఉంది కదా, ఆ డిఫరెన్స్ ఉండే వాళ్ళకి ఆ రెండు నెలల తేడా కూడా ఇచ్చేస్తే నేను కరెంట్ అవుతా, అంటే అప్ టు డేట్ అయినట్టే, ఎక్సెప్ట్ ఇప్పుడు రావాల్సింది తప్ప. అందుకని దాని కూడా పడి ఉన్నాయి. నా కోరిక, మీరు ధర్నా చేయనక్కర్లేదు. సో మనీ తెప్పించిన తంబేయటంలో మీరు మీకు తెలుసు కదా, రాంగ్ డేట్ పడింది. అది ఎవరు తప్పు? నా తప్పు అయితే కాదు, మీకు రావాల్సింది. కానీ నేను అక్కడ తాగల, అక్కడ తాగకుండా బ్యాలెన్స్ అమౌంట్ కూడా వస్తే ఆ రెండు నెలలు ఎవరైతే తక్కువలో ఉండారో వాళ్ళకి కూడా రావాలని చెప్పేసి అది కూడా సరి చేస్తున్నా. మన లక్ ఎట్లుందనంటే ఆడిపోయిన తర్వాత ఆ డేట్ తప్పట్టం. ఎనివే నేను చెప్పడం చెప్పిన మీకు ఇదే కాదు, ఆ రెండు నెలలు ఇది కరెంట్ అకౌంట్ గా ఇంకా మళ్ళీ ఆ బ్యాలెన్స్ కూడా మళ్ళీ మీ దాని మీదే మీకు రావాల్సి ఉంది, అది కూడా చేసేస్తా, సరేనా? అది నేను ఇవ్వగలిగిన హామీ. మీరు కూడా వెంకటగిరి ప్రజలకు సహకరించి కొంచెం గట్టిగానే చేస్తా ఉంటారు, ఇంకొంచెం గట్టిగా చేసి మేము ఊరికే మా హక్కుల కోసం పోరాడడం తప్పు లేదు, కానీ పని చేయడంలో కూడా మేము తెచ్చామని కొంచెం చూపించండి అందరికి, సరేనా? ఓకే.
ఈ ఫిబ్రవరి నెలలోనే.